Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టీడీపీ సీనియర్ నాయకుడిని పరామర్శించిన యువనేత గుమ్మనూరు ఈశ్వర్. గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు, గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ శ్రీ గుమ్మనూరు ఈశ్వర్ సోమవారం గుత్తి పట్టణం 23వ వార్డులోని నివాసం ఉంటున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్టీ సెల్ మాజీ ఉపాధ్యక్షులు ఎరుకుల గోవింద్ ని వారి నివాసానికి వెళ్లి పరామర్శించారు. ఇటీవల హార్ట్ సర్జరీ చేపించుకున్న విషయం తెలియడంతో వారి స్వగృహానికి వెళ్లి ఆయన ఆరోగ్యం గురించి తెలుసుకుని తెలుగుదేశం పార్టీ మా కుటుంబం ఎల్లవేళలా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, టీడీపీ సీనియర్ నాయకులు దిల్కా సీనా, లాయర్ సోము, పట్టణ ప్రధాన కార్యదర్శి మారుతి ప్రసాద్ మరియు గుత్తి మండల, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ సర్కిల్లో రూము కొట్టేసినారు వాళ్ళు. వాళ్ళకు రూమ్ కూడా ఎందుకంటే కొత్త రూమ్ దాన్ని హెల్ప్ చేయండి.
ఇప్పుడు కొత్త రూమ్ లేదు.
ఎందుకంటే ఇప్పుడు నాకు వేరే సోర్స్ లేదు.
స్టంట్ వేస్తుంది.
Open heart surgery. 3 months.